జనగ్ విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు డాక్టర్ జి సుధాకర్ రెడ్డి నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఏఎస్ఆర్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో గ్రీన్ హౌస్ వాయువులు గ్లోబల్ వార్మింగ్ సమస్యల వలన ప్రపంచమంతా ఆందోళనలో ఉన్నదని భూ వాతావరణం వేడెక్కి జీవుల మనగడకు ఇబ్బందికరంగా మారిపోతుందని ఈ పరిస్థితుల నుంచి భూమికి రక్షించుకొని తద్వారా జీవులు రక్షించబడాలని ప్రపంచంలోని దేశాలు ఈ విషయం పట్ల జాగ్రత్త వహించాలని అందుకొరకు ప్రజలు చైతన్యవంతంగా మారి

వాతావరణంలో మార్పు ఉంటే వాతావరణ కాలుష్యం కాదు వాతావరణ కాలుష్యం క్లైమేట్ చేంజ్ ఒక భాగం ఈ సంవత్సరం వాళ్ళు అగ్రికల్చర్ సీజన్ అయిపోగానే ఆ చుట్టుపక్కల పంటలన్నీ వాళ్ళు ఆ ఎన్నికెట్టారు వాళ్ళు విపరీతంగా రోడ్ల నిందా ఢిల్లీ చుట్టూ దాని చుట్టూ ఈ రకమైనటువంటి ట్రాఫిక్ ఉంటుంది టూ పాయింట్ త్రీ త్రీ మిలియన్స్ అంటే ఇరవై మూడు లక్షలు సెకండ్ చైనా సో ఆ లెక్క అక్కడ మనకు కనిపిస్తా భూ ప్రపంచంలో ఉన్నటువంటి మోస్ట్ కాపీ వాతావరణ కాలుష్యం అత్యధికంగా ఉండే సిటీస్ తీసుకుంటే ఎక్కువ భాగం భారతదేశంలో ఉన్నాయండి పొల్యూషన్ అయితే మనకి వాతావరణం దుమ్ము ధూళి ఉంటుంది కదా దాంట్లో మన రెస్పిరేటరీ సిస్టమ్ దీన్ని ఫిల్టర్ చేయలేదు నేరుగా లంగ్స్లోకి వెళ్ళిపోయి రక్తంలోకి వెళ్ళిపోయింది సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యూఎన్ యూఎన్ఎ అంటే ఐక్యరాజ్య సమితి యొక్క చైర్మన్ ఒక వారం శాతం డిక్లేర్ చేశాడు గ్లోబల్ వార్మింగ్ అనే పరిస్థితి కాదు గ్లోబల్ బాయిలింగ్ అనే పరిస్థితిలో ఉన్నాం మనం ఇంకా వార్మింగ్లో లేము గ్లోబల్ బాయిలింగ్లో ఉన్నాము మనము ఏమి చేయాలో ఏమి చేస్తే బాగోద్దు ఇవన్నీ మనం చేయట్లేదు కాబట్టి ఈ రకమైన పరిస్థితి ఉంది అని ఒక చర్చ సన్ సూర్యుడు సూర్యగోళానికి ఖాళీ చేస్తే వన్ ఫిఫ్టీ మిలియన్ కిలోమీటర్స్ దూరం వన్ ఫిఫ్టీ మిలియన్ కిలోమీటర్స్ సన్ కి చుట్టూ ఉన్నటువంటి ప్లానెట్స్ అన్ని కూడా ఒక ఎయిదు ప్లానెట్స్ తిరుగుతూ ఉంటాయి మనకు తెలిసిందే కదా ఈ నాలుగు లోపర్ ప్లానెట్స్ అంట ఇన్నర్ ప్లానెట్స్ అంటే ఇదేమో మెర్కిలీ ఇది వీనస్ అర్త్ మార్స్ ఇది ఎస్ట్రాయిడ్ ప్రజెంట్ భూమి సూర్యుడికి మరీ దగ్గరగా లేకుండా మరీ దూరంగా లేకుండా సెంటర్లో ఉంది సూర్యుడు యొక్క సర్ఫేస్ టెంపరేచర్ ఆరు వేల డిగ్రీ సెంటిగ్రేడ్ ఆరు వేల డిగ్రీ సిక్స్ థౌజండ్ డిగ్రీ సెంటిగ్రేడ్ ఉంటుంది సన్ను బ్యాలెన్స్ అవుతుంది భూమి యొక్క ఎంత టెంపరేచర్కి సన్ యొక్క ఎనర్జీకి బ్యాలెన్స్ అవుతుంది ఫిజిక్స్లో ఫిజిక్స్ లో సెల్ఫ్ ఈ టోపోస్ఫియర్ యొక్క పై లేయర్లో ఓజోన్ రోజునుకుంటుంది అనమాట ఇది ఈ మొత్తం మనం మాట్లాడుకునే వాతావరణం అంతా కూడా ఈ ఇరవై కిలోమీటర్లోనే జరుగుతుంది ఇరవై కిలోమీటర్ మొత్తం మర్చిపోతున్నా లేకుండా అర్థంగా ఉంటుంది అనమాట రాదు కదా ఇది మర్చిపోతుంది ఆర్చిపోయాడు ఇది హెచ్ టూ అంటే ట్రైఆటమిక్ మాలిటీ హెచ్ టూ ఎంత స్పీడ్తో తిరుగుతుంది భూమి సూర్యుడి చుట్టూ గంటకి లక్ష కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంది ఒక లక్ష కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంది అలా సూర్యుడు చుట్టూ తిరగడానికి ఒక సంవత్సరం టైం పడుతుంది భూమి సూర్యుడు చుట్టూ తిరిగే క్రమంలో వాతావరణంలో నీళ్లు వేడెక్కద్ది గాలి వేడెక్కద్ది ల్యాండ్ వేడెక్కద్ది మూడు మూడు పరిపరి పరి విధాలుగా వేడెక్కితాయి కాబట్టి మన వాతావరణంలో మార్పు వస్తుంది కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ కనుక పెరిగితే వాతావరణంలో హీట్ పెరుగుతుంది సో భూమి యొక్క టెంపరేచర్ పెరగడానికి గల కారణం సూర్యుడు సూర్యుడు భూమి ఎప్పుడు నుంచి ఉన్నాయి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల నుంచి భూమి ఉంది నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలకు కొద్దిగా ముందు నుంచి సూర్యుడు ఉన్నాడు భూమి మీద మనం ఎల్లకాలం లేవు భూమి మీద మనం మనకంటే చాలా కోట్ల సంవత్సరాల ముందు నుంచి భూమి ఉంది చాలా కోట్ల సంవత్సరాలతో చాలా మిలియన్ సంవత్సరాల సంవత్సరాలతో వేరే జీవరాశులు ఉన్నాయి మన భూమి మీదకి మానవ జాతి వచ్చింది రెండు లక్షల సంవత్సరాల క్రితం ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇప్పుడు మనం భూమిని మనం శాసిస్తున్నాం